నాద గజానన గజవదన గణనాద గజానన అంబికతనయ గజానన. రావాంజన్న రవ్వల బండెక్కి నీవు, రావాంజన్న మువ్వల బండెక్కి నీవు, మువ్వల బండెక్కి నీవు, గజ్జల బండెక్కి నీవు, పాలాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. బోలో రావా అంజన్న రవ్వల బండెక్కి నీవు, రావా అంజన్న మువ్వల బండెక్కి నీవు, పాలు
అయోధ్య నేలిన రేడా
అందమైన వాడా అయోధ్య నేలిన రేడా,
నీ సుందర రూపం చూసి మేము మురిసిపోతిమయ్యా.
నీ సుందర రూపము చూసి మేం మురసిపోతీ.
శ్రీ రఘువీర హర్షి ఉర లాయే, రఘుపతి कीन्ही बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु।
అఖిలాండేశ్వరి జయ మాతా, ఆది పరాశక్తి జయ మాతా, అఖిలాండేశ్వరి జయ మాతా, ఆది పరాశక్తి జయ మాతా.
ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాలో వీలైనన్ని రోజులు పాల్గొంటున్నా. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే ఆంటీ అందరినీ ఈ విధంగా హనుమాన్ చాలీసాకు పిలిపిస్తున్నందుకు ఆంజనేయ స్వామి కృపకు అందరూ సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని అందరికీ నా యొక్క కోరిక. ధన్యవాదాలు. మంగళవారం సందర్భంగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నాం. శ్రీ నరసింహస్వామి టెంపుల్లో చేసుకున్నందుకు మా అందరికీ ఆనందంగా ఉంది. ఆ దేవుడి కృప మా అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
తస్మై బ్రహ్మణ బ్రహ్మాణ ఆయుఃకీర్తిం ప్రదాం దదుః భాగరే వైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయరుద్ధరేద్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగేత్తయే ఏతా ఏవ దేవతాः ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. నమో నమో భవతి జాయమానోऽह्నాంకేతురుషదామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాయో.
శ్రీతాబలక్ష్మీనరసింహస్వామి
ఉత్సవాలు 3వ తారీఖు నుంచి మన దేవాలయంలో జరుగుతున్నవి. 6వ తారీఖు బుధవారం రోజున అఖండ భజన కార్యక్రమం జరుగుతున్నది. మీరు భక్తులందరూ విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనగలరని కోరుచున్నాము. 7వ తారీఖు రోజు 12 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉన్నది. అందులో పాల్గొనగలరు. తర్వాత తదనంతరం సామూహిక అన్న కార్యక్రమం కూడా ఉన్నది. ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రగలరని కోరుచున్నాము. టైంలో విచ్చి భజన కార్యక్రమం మరియు హనుమాన్ చాలీసా మరియు సుందరకాండ పారాయణము భజన కార్యక్రమాలు చేసినందుకు దేవాలయం ఆలయం తరఫున చైర్మన్ గారు, కార్యదర్శి గారు మరియు ఆలయ కమిటీ వారు మీరు వచ్చి చేసినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాం. జై.